పంచాయతీ పోరులో తొలి విడత నామినేషన్ల స్వీకరణ ముగిసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారీగా నామినేషన్లు దాఖలు చేశారు. తొలి విడత పోలింగ్ జరిగే గ్రామాల్లో నామినేషన్ల స్వీకరణ నేటితో ముగిసింది. గత 2 రోజులుగా మందకొడిగా సాగిన నామినేషన్ల ప్రక్రియ చివరి రోజు భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తొలి విడత పోలింగ్ జరిగే 398 గ్రామాల్లో నేడు బారులు తీరి అభ్యర్థులు నామినేషన్ పత్రాలు సమర్పించారు. భారీగా అభ్యర్థులు క్లస్టర్ కేంద్రాలకు తరలి రావడంతో రాత్రి వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. సాయంత్రం 5 గంటల వరకే నామినేషన్ల స్వీకరణ గడువు ముగిసినప్పటికీ 5 గంటల లోపు క్లస్టర్ కేంద్రాలకు చేరుకున్న వారి నామినేషన్లను స్వీకరిస్తామని ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి పంచాయతీ ఎన్నికల్లో యువత, విద్యావంతులు పోటీకి ఆసక్తి చూపుతున్నారు. మార్పు కోసం ఎన్నికల బరిలో నిలిచి ప్రజా తీర్పు కోరుతున్నారు. కొత్తపల్లి మండలం నాగుల మల్యాలలో బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న యువతి జాహ్నవి ఉద్యోగం వదిలి ప్రజాసేవ చేసేందుకు సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేశారు. సమస్యలపై అవగాహన ఉందని, ప్రస్తుత రాజకీయ నాయకులు దోచుకో దాచుకో అనే విధంగా వ్యవహరిస్తున్నారని, ఇలాంటి పరిస్థితి పోయి మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నానని స్పష్టం చేశారు. సర్పంచ్గా తనకు అవకాశం ఇస్తే రూపాయి మాత్రమే జీతంగా తీసుకుంటానని, డిజిటల్ పాలన సాగిస్తానని చెప్పారు. విధులు, నిధుల గురించి ప్రతిదీ పారదర్శకంగా ఉండేలా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసి ప్రజాసేవ చేస్తూ భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండేలా పరిపాలన అందిస్తానని తెలిపారు.
చాలామంది నన్ను అడుగుతున్నారు ఎందుకోసం పోటీ చేస్తున్నావు అని చెప్పి. ఎందుకోసం పోటీ చేస్తున్నా అంటే నాకు అవగాహన లేదు, ఈమెకి ఏమంటారు ఎక్స్పీరియన్స్ లేదు పాలిటిక్స్లో, ఈ పిల్ల ఏం చేస్తుంది చిన్నపిల్ల అని అంటున్నారు. ఎక్స్పీరియన్స్ లేదండి, నేను ఒప్పుకుంటున్నా. నాకు ఎక్స్పీరియన్స్ లేనిది దోచుకునే దాంట్లో, దోపిడీ చేసే దాంట్లో. కానీ ఎట్లా పరిపాలించాలి, నిధులు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకురావాలి, వాటిని సరైన వాటికి ఎలా వాడాలి అనే అవగాహన నాకు ఖచ్చితంగా ఉంది. నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను నా గ్రామ ప్రజలందరికీ, ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అనేది. నాగుల మల్యాల 2030 అనే మిషన్ నాది. ఆ మిషన్ ఎలా సక్సెస్ చేస్తానో మీరే నా ముందుండి నడిపించండి.